ఉల్లికారంతో కూర. దీనికి 300 గ్రాముల దొండకాయలు ఇలా సన్నగా ఉన్నవి, లేతగా ఉన్నవి తీసుకోవాలి. తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 6 ఉల్లిపాయలు, 2 స్పూన్లు ధనియాలు, ఓ స్పూన్ గసగసాల పొడి, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క. ముందరగా దొండకాయలను ఉడికించుకోవాలి ముక్కలు. ఈ దొండకాయ ముక్కలు ఉడికేలాగా మనం ఉల్లికారం రెడీ చేసుకోవాలి. ఉల్లికారానికి చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, స్పూన్లు, 2 స్పూన్లు ధనియాలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా దాల్చిన చెక్క, స్పూన్ జీలకర్ర. బాగా మెత్తగా చేసుకోవాలి పేస్ట్ లాగాను. ఇందులో ఉల్లికారం రెడీ అయింది. ఇందులో గసగసాల పొడి ముందరగా తయారు చేసి పెట్టుకున్నది. కూరకి ముందరగా పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. దీనికి ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు. ఇందులోనే ఉల్లి మసాలా పేస్ట్ చేసాం కదా, ఈ పేస్ట్ని వేగించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న దొండకాయ ముక్కలు బాగా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది కూర. ఉల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయేసరికి వేగేసరికి వాసన వస్తుంది. బాగా మిక్స్ చేసుకుని ఇది కూడా మొత్తం రెండు కలిపి మనం వేయించుకోవాలి, కాసేపు మగ్గించుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, కారం తగినంత కారం, కొద్దిగా పసుపు మిక్స్ చేసుకుని ఉల్లి మసాలా ముద్దలో మనం మగ్గించుకోవాలి కూరని, దొండకాయలు అవిను.
కూర బాగా మగ్గుతుంది, రెడీ అవుతుంది. కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఉల్లికారంతో దొండకాయ ముక్కలు బాగా మగ్గాయి, కూర రెడీ అయింది. మనం పైన ఇప్పుడు కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుంటే కూర సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. ఉల్లికారంతో దొండకాయ కూర రెడీ అయింది. చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే రోటీలోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇంకా దేంట్లోకైనా ఫ్రైడ్ రైస్ కానీ దాంట్లో కూడా మీకు రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇలా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.